ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రాజకీయ దురంధరుడు దామోదర సంజీవయ్య ఫిబ్రవరి 14, 1921 సంవత్సరంలో కర్నూలు ప్రాంతంలోని పెదపాడు గ్రామంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి. అనేక ఉద్యమాలను, అనేక పోరాటాలను, అనేక పదవులు నిర్వహించిన తదనంతరము ఆయన మే 8, 1972 సంవత్సరంలో మరణించిన ఆయన ఆశయాలు, ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన పదవులు, ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎప్పటికి కూడా గుర్తున్నటువంటి గొప్ప వ్యక్తి దామోదరం సంజీవయ్య. దామోదరం సంజీవయ్య చరిత్ర గొప్పైనటువంటి చరిత్ర తెలియజేసుకుంటూ, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలకటి జల్లులా కురిసిండయ్యా, తొలకటి జల్లులా కురిసిండయ్యా, తొలితరము లీడరై నిలిచిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య. తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలకటి జల్లులా కురిసిండయ్యా, తొలితరము లీడరై నిలిచిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. రాయలసీమలో పుట్టిండయ్యా, రాజుల రాజ్యాన్ని ఏలిండయ్యా, రాజుల రాజ్యాన్ని ఏలిండయ్యా. రాజకీయ రత్నంలా వెలిగిండయ్యా, రాజకీయ రత్నంలా వెలిగిండయ్యా. రామునిలా నీతిగా బతికిండయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. పెదపాడు పేదల బిడ్డాడయ్యా, పేరెన్నిక నేతగా ఎదిగిండయ్యా, పేరెన్నిక నేతగా ఎదిగిండయ్యా. సుంకులమ్మ మునయ్యా కుమారుడయ్యా, సుంకులమ్మ మునయ్యా కుమారుడయ్యా, సుచరిత కలిగిన సుజ్ఞానయ్యా. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్య, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్య. నాటకాలు వేయడంలో సిద్ధహస్తుడు, హరికథలు చెప్పడంలో అగ్రగణ్యుడు, హరికథలు చెప్పడంలో అగ్రగణ్యుడు.
హరికథలు చెప్పడంలో అగ్రగణ్యుడు, నీతికి నిజాయితీకి మారు పేరయ్యా, నీతికి నిజాయితీకి మారు పేరయ్యా, నిరాడంబరం కలిగిన నాయకుడయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా. భూ సంస్కరణలు తాను తెచ్చిండయ్యా, బడుగులకు భూములు వంచిండయ్యా, బడుగులకు భూములు వంచిండయ్యా, ప్రాజెక్టులు ఎన్నింటిన కట్టిండయ్యా, ప్రాజెక్టులు ఎన్నింటిన కట్టిండయ్యా, ప్రజల ముఖ్యమంత్రిగా నిలిచిండయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా. కష్టజీవుల కార్యోన్ముఖుడు ఇతడేనయ్యా, కాంగ్రెసు జాతీయ అధ్యక్షుడాయను, కాంగ్రెసు జాతీయ అధ్యక్షుడాయను, కవి గాయకుడుగా తాను ఉన్నాడయ్యా, కవి గాయకుడు తాను ఉన్నాడయ్యా, కలకాలం గుర్తుండే నాయకుడయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా. పెన్షన్లను పేదలకు పెన్షన్లు ఇచ్చిండయ్యా, మధ్యాహ్న పథకాన్ని పెట్టిండయ్యా, మధ్యాహ్న పథకాన్ని పెట్టిండయ్యా, ఉపకార వేతనములు ఇచ్చిండయ్యా, ఉపకార వేతనములు ఇచ్చిండయ్యా, బోనస్ మంత్రిగా నిలిచిండయ్యా, బోనసు మంత్రిగా నిలిచిండయ్యా, లా కమిషన్ ఏర్పాటు చేసింది ఇతడేనయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా. రాజాజీ ప్రకాశము పంతులు మంత్రివర్గంలో ఉన్నాడయ్యా, బెజవాడ సంజీవారెడ్డి మంత్రివర్గంలో ఉన్నాడయ్యా, బెజవాడ సంజీవరెడ్డి మంత్రివర్గంలో ఉన్నాడయ్యా, నెహ్రూ ఇందిరా శాస్త్రి క్యాబినెట్ లో ఉన్నాడయ్యా, నెహ్రూ ఇందిరా శాస్త్రి క్యాబినెట్ లో ఉన్నాడయ్యా, నిండు పౌర్ణమిలా చంద్రునిలా నిలిచిండయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి దళిత ముఖ్యమంత్రి సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా, తొలి పొద్దై వెలిగిండు సంజీవయ్యా. మిత్రులారా, ఈయన దళిత కులంలో పుట్టి మన కర్నూలు ప్రాంతంలో పుట్టినటువంటి దామోదర సంజీవయ్య గారు చిన్నప్పుడే వాళ్ళ నాన్న చచ్చిపోతారు. అయితే తన మేనమామ గారే పెంచి పెద్ద చేసిన సందర్భంలో పెదకోడు గ్రామంలో, పెదపాడు గ్రామంలో ప్రాథమిక పాఠశాల విద్యను అభ్యసించి తర్వాత హై స్కూల్ సెక్షన్కు కర్నూలుకు వచ్చింటాడు. అది క్రిస్టియన్ కళాశాలలో, క్రిస్టియన్ ఉన్నత పాఠశాలలో విద్యను పూర్తి చేసిన తర్వాత ఆయన అనంతపురం ప్రాంతంలో డిగ్రీ కూడా పూర్తి చేసుకుంటారు. తదనంతరము మద్రాసు పోయి పచ్చయప్ప కళాశాలలో లా చదువుతారు. చదివిన తర్వాత అక్కడనే ఉన్నటువంటి ఆయన బహుభాష కోవిదుగా ఉంటాడు. అటు తెలుగు, అటు ఆంగ్లము, అటు తమిళము అని అనేక భాషల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తి. రాజాజీ దగ్గర ఈయన పరిచయం ఏర్పడితే అక్కడ ఉన్నటువంటి అప్పుడు ద్వి శాసనసభ నియోజకవర్గాలు ఉండేటివి. అక్కడ ఆయన ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత రాజాజీ మంత్రివర్గంలో మంత్రి కొనసాగుతారు. అంటే రాజాజీ మంత్రివర్గం, ప్రకాశం పంతులు మంత్రివర్గం.